నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో గత నెల 21న బంగారు దుకాణాల్లో చోరీ చేసిన దొంగల ముఠాని పట్టుకున్న పోలీసులు వారి వద్ద నుంచి 14 తులాల బంగారం, 6 కిలోల వెండి వస్తువుల్ని స్వాధీనం చేసుకున్నట్లు సిపి సాయి చైతన్య తెలిపారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని పోలీస్ కమిషనర్ కార్యాలయంలో సిపి సాయి చైతన్య మీడియాతో మాట్లాడుతూ అంతర్రాష్ట్ర దొంగల ముఠా వివరాలు వెల్లడించారు. గత నెల 21న బోధన్ పట్టణంలోని రెండు బంగారు షాపుల్లో షట్టర్ తాళాలు పగలగొట్టి బంగారు, వెండి ఆభరణాలు ఎత్తుకెళ్లిన దొంగల ముఠాని చాకచక్యంగా పట్టుకున్నామన్నారు. నాందేడ్కు చెందిన లక్ష్మణ్ సింగ్, ప్రేమ్ సింగ్ అని అదుపులోకి తీసుకోగా మరో ఇద్దరు సాగర్ సింగ్, మహ్మద్ షేక్ పరారీలో ఉన్నారు. బంగారం కొనుగోలు చేసిన వారిని సైతం అదుపులోకి తీసుకున్నట్లు సిపి తెలిపారు. కేసును ఛేదించిన CI Venkatanarayana, SI Manoj, ASI Baburao, constable Ravi, మహేష్లను CP అభినందించారు. బోధన్ ఏసీపీ శ్రీనివాస్ పాల్గొన్నారు.
బోధన్లో ఒక గ్యాంగ్ షట్టర్ లిఫ్టింగ్, ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా ఉన్న బంగారు దుకాణాల్లో, రెండు బంగారు దుకాణాల్లో షట్టర్ లిఫ్ట్ చేసి దొంగతనం చేయడం జరిగింది. అయితే వీళ్ళ ఇవాళ ఒక ఆచన్పల్లి ఏరియాలో, ఇవాళ ఆచన్పల్లి బైపాస్ రోడ్లో పెట్రోలింగ్ చేస్తుంటే ఒక వెహికల్ అనుమానాస్పదంగా MH 26 CC 868906 అనే వెహికల్లో కొంచెం లిక్కర్ కన్జ్యూమ్ చేసి అనుమానాస్పదంగా నలుగురు వెళ్తుంటే వాళ్ళని పట్టుకొని క్వశ్చన్ చేస్తే వాళ్ళు చైన్ స్నాచింగ్ గ్యాంగ్లో భాగంగా భాగస్తులు అని చెప్పారు. పట్టుకున్న అక్యూజ్ల పేరు లక్ష్మణ్ సింగ్, ప్రేమ్ సింగ్. వీళ్ళిద్దరూ ఉమ్రి, నాందేడ్ జిల్లా వాసులు. తర్వాత ఈ అన్ని కొన్న వాళ్ళు ఎవరంటే నయీం అనే అతను, లక్ష్మీకాంత్ అనే అతను, ఇద్దరు కూడా ఉమ్రి గ్రామం నాందేడు, ఇంకొతను ముత్కేడ్ గ్రామం, వీళ్ళు కూడా నాందేడ్ జిల్లా వాస్తవ్యులు. ఇంకా ఇద్దరు అక్యూజ్లు అబ్స్కాండింగ్లో ఉన్నారు. పేరు సాగర్ సింగ్, మొహమ్మద్ షేక్. విషయానికి వస్తే వీళ్ళని క్వశ్చన్ చేస్తే తెలిసింది ఏంటంటే వీళ్ళు ఒక చైన్ షటర్ లిఫ్టింగ్ గ్యాంగ్. వీళ్ళు ఇక్కడికి వచ్చి మన ఏరియాకి వచ్చి ఏరియాలో ఒక బైక్ని దొంగతనం చేసి షటర్స్ ఏవైతే ప్రాపర్గా లాక్, సెంటర్ లాకింగ్ ఉండవో, జస్ట్ నార్మల్ లాక్స్ ఉన్నాయో వాళ్ళు రెక్కీ చేసుకుని నార్మల్ లాక్స్ ఉన్న దాన్ని విరగ్గొట్టి చేత్తో షటర్ లేపి లోపలికి వెళ్ళి దొంగతనం చేసిన సామాన్లు తీసుకుని, I mean సామాన్లు దొంగలించి మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు ఇమీడియట్గా నాందేడ్కి. నాందేడ్కి వెళ్ళేటప్పుడు మళ్ళీ వెహికల్ చేంజ్ చేయడానికి ఈ దొంగలించిన వెహికల్ కూడా తీసుకెళ్ళి గోదావరి నదిలో పడేసేసి అక్కడి నుంచి వేరే వెహికల్లో వాళ్ళకి తెలిసిన మధ్యవర్తులకు కానీ తెలిసిన వాళ్ళకి అమ్మడం జరుగుతూ ఉంటుంది.
సో అట్లానే 21 తారీఖు రావడం, చేయడం, అఫెన్స్ చేయడం కూడా జరిగింది. వీళ్ళు ఇక్కడి నుంచి తీసుకెళ్ళిన టోటల్ మనకు పోయినది 30 తులాల బంగారము, 14 తులాల 14 కేజీల వెండి పోయిందని చెప్పారు.
కేజీ
ఈ ఇద్దరి ద్వారా మనం రికవరీ చేసింది 14 తులాల బంగారం, తర్వాత 6 కిలోల వెండి మనం రికవర్ చేయగలిగాం.
14 తులాలు 6 కేజీ.